హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి sunday vlog అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మా ఆయన పూజ అయితే చేసేసి వెళ్ళాడనమాట. ఇంకా అమావాస్య కాబట్టి నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయినా. మార్నింగ్ అయితే మా ఆయన పూజ చేసి ఇంకా వెళ్ళిండనమాట. Sunday specials ఏంటేంటో ఈరోజు డైలీ vlog అయితే షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. Sunday special వచ్చేసి ఫస్ట్ అయితే రైస్ మా పిల్లలకి తినిపించి ఇంకా వాళ్ళు తిన్నారనుకోండి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. పూరి, ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్నోనికి తీసి పెట్టిన, వాడు తిన్నాడనమాట. ఏంటి వచ్చినావు? ఏమైంది పోతున్నావు? పెట్టాలా ఏమన్నా? పెట్టాలా? పెట్టాలా? ఒక నిమిషం ఆగు. ఇంకా మటన్ అవన్నీ షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఫుల్ ప్రాసెస్, నాకు ముందు ఫ్రెష్ కావాలి, బట్టలు ఉతకాలి. వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట ఈరోజు. వర్షం గిట్లా పడుతుందేమో, ఇంకా న్యూస్లలో కూడా చూపిస్తుండ్రు నాగర్ కర్నూలులో అయితే వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా అని. ఎండలు అట్లే ఉన్నాయి, వర్షాలు కూడా అట్లనే ఉన్నాయి. ఇందాకనే కుక్క అయితే ఇంకా రోజు ఈ టైం గాను బౌ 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 అని అరుస్తుంది అనమాట. ఇంకా కుక్కకి ఈరోజు ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా ముక్కలన్నీ ఏరేరి పెట్టేసిన అనమాట. తిన్నది. పేపర్ ఉందో పోయిందో, అక్కడ పేపర్ కనిపిస్తుంది కదా, అక్కడ పేపర్ కనిపిస్తుంది కదా, అందులోనే కలిపి పెట్టినా అనమాట. ప్లేట్లలో పెడితే ప్లేట్లు అస్సలు ఉంచుతలేదు, పోతున్నాయి అనమాట. ఇంకా అందుకనే పెట్టినప్పుడల్లా ఒక పేపర్ పెట్టేసేయొచ్చులే అనుకొని ఇంకా అందులో అలా అయితే పెడుతున్నా అనమాట. ఇంకా తినేసి అది వెళ్ళిందనమాట. ఆ క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తా చూసే. టైం వచ్చేసి కరెక్ట్గా 10 అయ్యిందనమాట. ఇప్పుడు మా ఆయనకి ఫస్ట్ అయితే ఫోన్ చేసి ఆనియన్స్ ఇంకా ఉల్లి అయితే కట్ చేయాలి. గిన్నెలు అయిపోయినాయి, అన్నీ కంప్లీట్ అయిపోయింది ఈరోజు 10 కల్లా అయితే. ఇంకా కొంచెం పొద్దున నుంచి స్పీడ్ స్పీడ్గా పనులు చేస్తున్నా కాబట్టి కొంచెం దబ్బునే అయిపోయింది. మా ఆయన నిమ్మకాయలు తింటాడు కానీ ఆనియన్స్ తిన్నాడు, అందుకనే నా వరకనే కొంచెమే కట్ చేసిన. వంకాయ చెట్లకు వంకాయలు ఫుల్గా పట్టినాయి, అందుకని అయితే తెంపుదామని అయితే వచ్చిన, ముళ్ళు ఇరిగిందనమాట. చెప్పులు వేసుకొని రావాలి అందుకని. అబ్బా, ఈరోజు ఈ వంకాయలతోన మధ్యాహ్నం వంకాయ మంచూరియా చేద్దామా? తీసుకో తీసుకో.
ఈరోజు మా చెట్టుకి ఇన్ని వంకాయలు వచ్చినాయి అన్నమాట. తీసుకోండి. పట్టు. మా పిల్లలు వంకాయలు లోపల పెట్టడానికి కూడా కొట్లాట అన్నమాట. ఏ పనైనా ఇద్దరు చేయాల్సిందే. ఏ నుంచి తెచ్చినావు లడ్డు? షాప్ కాడ తెచ్చినావా? చెట్టుకు తేలే మంచిగా ఉండండి. సిట్రైట్గా ఉన్నాయనా
ఫోటో దిగితే మళ్ళా.
లడ్డు పెదాలది. మా ఆయన అయితే ఫుల్గా వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్ళిండనమాట. ఫోన్ కానీ వీడియోస్ అని పడుకోకుండా నువ్వు అంటే ఎడిటింగ్లో అవి ఇవి అనుకుంటా చేసుకుంటున్నావు అనుకో అస్సలు మంచిగా ఉండదు, నేను వచ్చేలోపు నువ్వు ఖచ్చితంగా పడుకోవాలి అని అయితే వార్నింగ్ ఇచ్చిపోయింది అనమాట. కానీ నాకు నిద్ర పడతలేదు అనమాట. పిల్లల్ని ఎలాగోలా అయితే పండబెట్టేసిన, ఇంకా మేడ పైన అయితే అవి జొన్నల్లో ఆరబెట్టి అయితే వచ్చిన. ఇంకా బట్టలు చూడండి ఫుల్గా ఉన్నాయన్నమాట. ఆ దండే నిండిపోయింది, బట్టలు నిండిపోయినాయి. వెదరు చాలా కూల్గా ఉంది, గాలి పెడుతుంది, వెదర్ కూడా మగులైనట్టే ఉందన్నమాట. ఎండ అస్సలు లేదు. వర్షం పడితే సడన్ నాకు నేను పడుకున్నాను అనుకోండి నిద్ర ఫుల్గా పండుకుంటా అనమాట. మేలుకు అస్సలు రాదు. ఒక 1 అవర్ అయినా ఫుల్గా పండేస్తా. ఒకవేళ నేను పడుకున్నప్పుడు సడన్గా వర్షం పడ్డదనుకోండి అయిపోయి ఇంకా పరిస్థితి, జొన్నలు పాడైతే బట్టలు ఆరవన్నమాట. ఇంకా బట్టలు ఈరోజు ఇంకా మార్నింగ్ నాన్ వెజ్ అవి ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అందుకనే గప్పుడే ఆరబెట్టేసిన. అందుకనే ఆ టెన్షన్తోనే నిద్ర అస్సలు పట్టట్లేదు. కాకపోతే మా ఆయన ఏమంటే మంచిగా ఉంటావు ఇంటి దగ్గరనే, పిల్లలు పడుకున్నప్పుడు ఇంతసేపు పడుకోవచ్చు కదా, పనులు తర్వాత చేసుకోవచ్చు కదా అని అంటాడనమాట. ఎప్పుడు చేసుకున్నా ఆ పనులు నావే కదా, అందుకే ఇంకా ఆ పనులు ఉన్నాయనుకో ఇప్పుడు కాకుండా మళ్ళీ తర్వాతకైనా నేనే చేసుకోవాలి కదా అని ఇంకా ఆ పనులను ఉన్నవి ఉన్నట్టే చేసేస్తాను అనమాట. ఇంకా నాకు టెన్షన్ అనమాట, పనులు అట్టే పెరబెట్టుకున్నాను అనుకో ఆ పనులు ఎప్పుడైతే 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 సగం ఆ టెన్షన్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను తొందర తొందర చేసేస్తాను అనమాట. అది మ్యాటరు. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ జొన్నలు అయితే తీసుకొని వస్తా. ఇంకా ఫోన్ కిందనే పెట్టేసి వెళ్తా అనమాట, ఎందుకంటే అది సంచి కొంచెం వెయిట్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా వర్షం అయితే పడుతుందనే అనుకుంటున్నా. టైం వచ్చేసి 2:30 అనమాట. ఇంకా ఇప్పటిదాకా ఫుడ్ గిడ్డు ఏం లేదు. మా ఆయన వస్తాడేమని వెయిట్ చేస్తున్నా కానీ రావట్లేదు అనమాట. వస్తే ఇద్దరం కలిసి తిందాం అనుకుంటా ఉన్నా కానీ ఆయన రాడు. ఏ 4ంటికో 5ంటికో 6ంటికో అట్లా వస్తాడు. నా తెలివి ఎట్టుందంటే పెట్టినా కానీ ఆన్ చేయట్లేదు, గట్లుంటుంది. ఈ బోటి తెచ్చినప్పుడల్లా మా ఆయనతోనైతే చివాట్లు. ఈరోజు అందుకనే మా ఆయన్నే చేయమన్నా చేస్తుండనమాట. ఫస్ట్ అయితే కొవ్వు తీస్తుండు. ఫస్ట్ రెండు సార్లు చేస్తే రెండు సార్లు అట్ట ఫ్లాప్.
కొంచెం పిల్లలకి హెల్త్ బాగాలేదని రాత్రికి మంచిగా ఉప్మా పల్లి చట్నీ వేసుకొని ప్రశాంతంగా తిందాం అనుకున్నా. కానీ మళ్ళీ బోటి పట్టుకొని వచ్చిండు. ఆ బోటి ప్రాసెస్ ఎక్కువ, గిన్నెలు ఎక్కువ, అన్నీ ఎక్కువ. మా లడ్డయ్య కూడా కొంచెం సుస్థిలోనే ఉన్నాడు అనమాట. క్లైమేట్ మాత్రం ఎంత కూల్గా ఉందంటే ఫుల్ వర్షం పడుతుందేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా 3కి అయితే గుండెలు అరచేతిలో పట్టుకుని వర్షం పడుతుందా ఇట్లా అని సడన్గా ఉరికొచ్చిన అనమాట. బట్టలు అవన్నీ బయటనే ఉండే అందుకనే, కానీ వర్షం ఏం పడలేదు. ఇప్పుడు క్లైమేట్ చాలా అంటే చాలా కూల్గా చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. కనిపిస్తున్నాయా? చిన్న చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఈరోజు మాది సండే స్పెషల్ వచ్చేసి పొద్దునైతే మటన్, ఇప్పుడైతే బోటి. మళ్ళీ బోటీలోకి ఏం చేయాలో, అన్నంలోకి నాకైతే అస్సలు తినబుద్ధి, చపాతీ పూరీలోకి అయితే తినాలి అనిపిస్తుంది కానీ నార్మల్గా అన్నంలోకి అంటే తినబుద్ధి కాదు. కానీ ఇంకా మా ఆయన ఏమంటాడు, ఇప్పుడు ఏమన్నా అడిగినా కంపరాకాసి సీరియస్గా చూస్తాడు అనమాట. ఇంకా చూపించినా తిడతాడు. How how laddu upma చేద్దునా నీకు? ఏం తింటావు మరి? అనపా నాన్న ఏం తింటావు?
పూరి.
పూరి అయిపోయింది,
అన్నం
అన్నం చేయాలి.
తింటే ఇప్పుడు.
కరెక్ట్గా టైం వచ్చేసి 5:20 అనమాట. ఈ బొమ్మలు పెట్టుకుంటాడు అస్సలు. మా ఆయన ఉంటేనేమో క్రికెట్, వీడుంటేనేమో అస్సలు టీవీ దగ్గరికి రానిస్తూనే లేడు. నా సీరియల్ అన్నీ మిస్ అయిపోతుంది. మంచిగా పని ఎక్కువ ఉంటే ఫుల్గా సాంగ్స్ పెట్టుకొని మైండ్ రిలాక్స్ అయ్యేదాన్ని. ఇప్పుడు ఏది లేదు. ఇంకా మా ఆయన అయితే చూసారా ఎంత కొవ్వు ఉందో, ఇదంతా తిని మన బాడీలోకి ఇంకెంత పోతుందో.
అది తీసుకో, ఉడకబెట్టి తిని.
ఏంటిది ఉడకబెట్టాలా ఇప్పుడు? ఇంకా ఇవన్నీ ఒక్కసారి కడిగి నీట్గా.
ఎన్నిసార్లు తీస్తావు? దొరు.
మరి ఎన్నిసార్లు అంటే అంత క్లియర్గా చూపించద్దు. అలా కూడా బ్లడ్ తింటా కానీ బ్లడ్ వేసేటప్పుడు చూసినాను అనుకోండి టపీన కింద పడతా అనమాట.
దొరు.
ఈ రోగం నాకైనా అందరికో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఏం చేయాలో, ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ అయితే బోటి చూసేయండి. ఈరోజు మా ఆయన స్టైల్లో చూపిస్తా, సరేనా? ఇక్కడైతే బ్లడ్ పెట్టి వేయండి అనమాట. దాన్ని చూడాలంటే భయం వేస్తుంది. తినడం వరకు అయితే ఓకే, కాకపోతే బ్లడ్ చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అనమాట. నాకే తలకాయ నొప్పి అంత. ఇంకా చూసిన వాళ్ళేమో తినేది బాగానే తింటావు కానీ బ్లడ్ చూస్తే ఏమవుతుంది అమ్మా, తినేది లోపలికి పోదా అంటారు. అంటే అప్పుడు కొంచెం బ్లాక్లో ఉంటుంది, అదొకలాగా ఉంటుంది. ఏదైనా కానీ మనం వంట చేసేటప్పుడు ఒకలాగా ఉంటుంది ఫీలింగు, తినే వరకు వచ్చే వరకు ఒక ఫీలింగ్ ఉంటుంది. ఎవరైనా చేసి పెడితేనేమో మంచి తినాలి అనిపిస్తుంది. మనది మనం చేసుకొని తింటే మాత్రం అస్సలు తినబుద్ధి కాదు, నోటి వరకు పోయే వరకు అస్సలు పోదు.
ఇది ఎంతవరకు వాస్తవమో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే వాటర్లో వేసిన, నీట్గా కడిగిన 2 సార్లు. ఇంకా మూడోసారి ఈసారి అయితే ఇంకా ఆయననే ఎట్లమన్నా చేసుకొని ప్రతిసారి ఈ బోటి తెచ్చినప్పుడల్లా శివాట్లే శివాట్లు, తిట్లే తిట్లు, కంపు స్మెల్ ఉంటుంది. నాకు ఈ బోటి అంటే తినడం వరకు అంటే నాకు పెళ్ళికి ముందు అస్సలు తినేదాన్ని కాదు, పెళ్లి తర్వాతనే అట్టట్ట అలవాటు అయిపోయింది. అన్నీ మంచిగా తొందర అలవాటు కావు కానీ చెడు తొందరనే అలవాటు అవుతుంది. పొద్దున్న నుంచి మటను పూరి తినే చిరాకు వచ్చింది. ఇప్పుడు మంచిగా ఉప్మా చట్నీ వేసుకుందాం అనుకున్నా, ఇంటికి పల్లీ చట్నీ చెప్పకుండా తీసుకొని వచ్చిండు. చెప్తే ఏదో ఒకటి వదులుతా అని ఇంకా చెప్పలేడు. ఈరోజు మా ఆయన స్టైల్లో చూపిస్తా బోటి, సరేనా? ఫస్ట్ అయితే నీట్గా అంటే కొవ్వు గది కలింగను ఏంగను దాన్ని ఫస్ట్ అయితే కొవ్వుని దీన్ని ఏమంటారో నాకు నల్లి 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 బొక్క నల్లి నల్లి అంటారంట దీన్ని, ఇప్పుడు గుర్తొచ్చింది. కొవ్వు నల్లిని పక్కన తీసి పెట్టుకొని ఈ దాన్ని నీట్గా 2-3 సార్లు వాష్ చేసేసుకొని ఇంకా వాటర్ పోసేసుకొని కుక్కర్లో 6 విజిల్స్ వచ్చే వరకు అయితే బాగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చెప్తాం. దీనికి కాంబినేషన్కి అయితే చపాతీ చేయాలంట. ఇంకా మధ్యాహ్నం కూడా తిన్నా చపాతీనే, ఇంకా రాత్రికి మంచిగా ఉప్మా చేసుకుంటే అయిపోతుంది అనుకున్నా, కానీ అనుకున్నది ఏది జరగదు. ఇంకా మళ్ళీ మా అత్తమ్మకు కూడా పంపించాలి కాబట్టి కొంచెం చపాతీ ఎక్కువనే తడిపినా అనమాట. ఆమె తిన్నది అంటే పొద్దున కూడా తినింటది, కాకపోతే ఇంకా మళ్ళీ పంపించాలి తప్పదు. ఎందుకంటే ఆమె రైస్ గిట్లా తినదు, కొంచెం షుగర్ ఉంది, అందుకని ఇంకా అత్తమ్మకు మా కొరకని చపాతీ. చపాతీ పిండి అయితే తడిపేసుకున్నా. కొన్ని గిన్నెలు ఉన్నాయి, మా ఆయన అది విజిల్ వచ్చేలోపు ఈ గిన్నెలన్నీ కంప్లీట్ చేసుకుంటే ఇక్కడ ఖాళీగా ఉంటుంది అనమాట. ఈ డబ్బు వచ్చేసి ఎందుకు అనుకున్నారా, నేను ఫోన్ పెట్టుకోవడానికి ఈ డబ్బాలు ఇలాంటివన్నీ. బోటిని తీయడానికి ఈ స్పూను ఇక్కడ చూడండి. ఇంకా గో ఈ నల్లిన బలును కట్ చేయండి. ఇంకా ఇవి మళ్ళీ ఆడగో ఈలపీట గో ఎట్లా వేసిండు చెత్త చెదారం. చేయడానికి సింపులే కానీ అన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి గిన్నెలు ఇప్పటికే 2 సార్లు తొంబట్టి అట్లుంటుంది.
ఉదయం అయితే ఉంటాడు, మరి పొద్దున్నే రావాలి 6 గంటల వరకు ఇక్కడ
వీళ్ళు చేసే చేసుకోనికి డబల్ డబల్ పనే కానీ సింగిల్ పని ఉండదు.
కృష్ణాపల్లి.
నేను చపాతీ చేసుకోవాలి, టైం వచ్చేసి 7 అయ్యిందనమాట.
ఊర్లో ఎన్ని టన్నుల బండి?
చూపిస్తా ఇంకా మా ఆయనకు నాకు చిన్న డిషన్ డిషం అనమాట. అందుకనే ఇంకా వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ఇంకా మా ఆయనతో కొంచెం కొట్లాడి ఇంకా నేనైతే వీడియో తీయలేకపోయినా. ఇలాంటి అంటే పెద్ద పెద్దవి అనుకున్నారు మీరు, చిన్న చిన్న కిల్లి గజ్జాలేండి. ఇంకా నాకు ఒక చపాతీ పని ఉంది కదా, ఆ కర్రీ అయ్యేలోపు చపాతీ వేసేస్తే మా అత్తమ్మకి ఇచ్చి రావచ్చు అని మా ఆయన బాధ. ఈయనే ఉంటావా చపాతీ చేయపో అది ఇది అని ఇంకా అన్నాడు. ఇంకా తీయడానికి అయితే కుదరట్లేదు. నెక్స్ట్ టైం బోటి తెచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే మా ఆయన చేతుల మీదగానే చేసి అన్ని చూపిస్తా అనమాట. ఇంకా ఏం పెద్ద ప్రాసెస్ ఉండదు, సేమ్ పోపు పెట్టుకుంటాం కదా ఆ ప్రాసెస్. కడగడం వరకే ఎక్కువ ప్రాసెస్ ఉంటది కానీ ఈ ప్రాసెస్ ఇంకా అంటే మనం తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా సేమ్ పోపు పెట్టేసుకొని ఇంకా వీటిని వేసేసుకొని లాస్ట్లో మసాలా వేసుకోవడము. ఆయన దేన్నైనా చాలా ఆస్వాదిస్తూ నిదానంగా చేసుకుంటాడు. అంతసేపు మనం కిచెన్లో ఉండాలి అంటే చపాతి మళ్ళీ బ్యాలెన్స్ అయిపోతుంది, మా పిల్లలకి తినిపించడం అవన్నీ ఉంటాయి కదా, అందుకనే. కానీ నేను కూడా ఇక్కడ సీరియస్గా ఇంకా అర్థం చేసుకునే మెంటాలిటీ లేదనుకుంటే చెప్తున్నా. మా ఇంట్లో గట్లుంటుంది అనమాట. నిన్నేం తీస్తలేనులే, నా కాడికే తీసుకుంటున్నా. ఇదంతా కాదు ఫ్రెండ్స్, నార్మల్గా పొయ్యి మీద పెట్టినాక స్టార్ట్ చేస్తా. ఇంకా లేకుంటే మా ఇంట్లో తిట్లు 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 తిట్లు, అర్థం చేసుకునే మెంటాలిటీ ఎవ్వరికి లేవు ఇక్కడ.